ఉపాధ్యాయులతో పూర్వ విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. గన్నేరువరం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2003 నుండి 2004లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు 20 ఏండ్లకు ఆదివారం మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. నాగభూషణం, శ్రీనివాస్, దిలీప్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, హిమ బిందు, అంజలి, రేఖ ఈ కార్యక్రమానికి పునాది వేశారు. విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు స్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులు కలుసుకుని ఆనాటి తీపి జ్ఞాపకాలను తలచుకుంటూ ఆనంద వ్యక్తం చేశారు. చిన్ననాటి మధుర జ్ఞాపకాలను తలచుకుని సరదాగా గడిపారు. నృత్యాలు చేస్తూ సంతోషాన్ని మిత్రులతో పంచుకున్నారు. అనంతరం గురువులకు, విద్యార్థులకు భగవద్గీత పుస్తకాలను అందజేశారు.